Audio Jungle.
బయటకు వచ్చింది. ఎక్కడన్నా ప్రభుత్వం కలెక్టర్ ఆఫీస్ కట్టాలంటే చెరువులో కడతాడు ఇంద్రకరణ్ రెడ్డి. మెడికల్ కాలేజ్ కడతామంటే మల్లన్న గుట్ట అందరూ ఒక కమ్యూనిటీ వాళ్ళు దాదాపు 100 సంవత్సరాల నుంచి ఆ గుట్టను మల్లన్న దేవుడు నమ్మి ఆ గుట్ట మీద జాతర చేసుకునేటువంటి ప్రాంతాన్ని మెడికల్ కాలేజీకి ఇస్తాడు. కానీ ఒక లిమిటెడ్ కంపెనీకి మాత్రం ప్రభుత్వ అసైన్డ్ భూమి, ప్రభుత్వ భూమిని ఒక జీవో తీపిచ్చి అప్పుడున్నటువంటి కలెక్టర్ ద్వారా ఒక ఆర్డర్ ఇప్పించి ప్రభుత్వ భూమిని ఒక ఆయిల్ ఫామ్కి, palm oil limited company form ఆయిల్కి ఎన్ని ఎకరాలు ఇది?
40 ఎకరాలు.
40 ఎకరాల భూమిని, ప్రభుత్వ భూమి 40 ఎకరాల భూమిని ఇచ్చిండు.
15 లక్షలు.
అది 15 లక్షలకి ఎకరాన.
50 లక్షలు.
ఈరోజు మళ్ళీ అటు పక్కనే ఉన్నటువంటి ప్రాజెక్టు పక్కన ఇప్పుడు ఈ భూమి ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ఏదైతే ఉన్నదో దాని ప్రకారం మార్కెట్ వాల్యూకి మూడంతలు ఇప్పించాలి కదా. ఈరోజు 15 లక్షలకు మరి ఆయన పక్కన ఆయన కూడా 40 ఎకరాల భూమి ఉన్నది కదా, మరి ఇదే రేటుకి ఇస్తాడా? మరి అదేదో ఈయన భూమి ఇచ్చుకోవచ్చు కదా. ఈయన భూమి మాత్రం ఇవాళ 50 లక్షల ఎకరం అంటాడు. ప్రభుత్వ భూమి లిమిటెడ్ కంపెనీకి ఇవ్వచ్చా? ఫస్ట్ లిమిటెడ్ కంపెనీ వల్ల ఏం లాభం లేదు. పామ్ ఆయిల్ లిమిటెడ్ కంపెనీకి ప్రభుత్వ భూమి 40 ఎకరాల భూమిని ఇప్పించినటువంటి పెద్ద మనిషి. ఇలాంటి ఎన్నో స్కాములు, ఇలాంటి ఎన్నో స్కాములు ఉన్నాయని ఇంద్రకరణ్ రెడ్డి, నేను ఒకటే చెప్తా ఉన్నాను, నువ్వు నిజం మాట్లాడు. రోజొక స్కామ్ బయట పెట్టేంత స్కామ్లు ఉన్నాయి నీకు. నిర్మల్ని ఏ రకంగా దోచుకున్నావో, నిర్మల్ ప్రాంతాన్ని ఏ రకంగా నువ్వు దోచుకొని దాచుకున్నావో ఒక్కటొక్కటి కక్కిస్తాం బిడ్డ. 40 ఎకరాలు ఒక సామాన్య వ్యక్తులు ఇల్లు కట్టుకుందామంటే ప్లాట్లు లేవు, జాగా లేదంటారు కదా. మీ మీడియా వాళ్ళు మిత్రులకే ఇల్లు కావాలని అంటే ప్లాట్లు అని చెప్పేసి 10 ఏళ్ళు మభ్యపెట్టిండు కదా, భూమి లేదని. మీ మీడియా రిపోర్టర్లకే భూములు లేవని మభ్యపెట్టిండు కదా. ఎంతోమంది ఇల్లు కట్టుకుందామని పేదవాళ్ళు ప్లాట్లు కావాలని అడిగితే కూడా మభ్యపెట్టిండు కదా. మరి 40 ఎకరాలు ఒక ప్రైవేట్ కంపెనీకి ఇవ్వడానికి ఎట్లా వచ్చింది చేతులు? అంటే దీని వెనక డెఫినెట్ అండర్స్టాండింగ్ ఉంటుంది కదా. అండర్స్టాండింగ్ లేనిది 40 ఎకరాల భూమి దారాదత్తం చేసిండా ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి? సిగ్గుండాలా ఎందుకండి? ఇవన్నీ బయటకు తీస్తాం.
రైతన్నల వెంట ఉంటాం. వారికి ఏ చిన్న అంశమైన ప్రజల వెంట మేము నడుస్తాం. ఖచ్చితంగా ఇథనాల్ ఫ్యాక్టరీ పర్మిషన్ని ఈ ప్రభుత్వం విత్డ్రా చేసే వరకు, ఈ పర్మిషన్ విత్డ్రా చేసే వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మేము ఒత్తిడి తీసుకొస్తాం. ప్రజల వెంట మేము ఉంటాం, ప్రజల పక్షాన ఉంటాం. ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల నిజంగా లాభ నష్టాలు ఏంటో దాని మీద కూడా ఈ ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఇండస్ట్రియల్ జోన్స్ ఉన్న తర్వాత కూడా ఇండస్ట్రియల్ జోన్ని కాదని చెప్పేసి ఒక గ్రామీణ ప్రాంతానికి వ్యవసాయ భూములకు దగ్గరగా పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఆ ప్రభుత్వ గత ప్రభుత్వానికి ఎందుకు వచ్చిందో కూడా చెప్పాల్సిన బాధ్యత గత ప్రభుత్వ నాయకుల మీద ఉన్నది, గత ప్రభుత్వ పాలకుల మీద ఉన్నది. వీటిని నిజ నిర్ధారణ చేసి పర్మిషన్ క్యాన్సిల్ చేస్తారా, లేకుంటే దాన్ని ఇక్కడ నుంచి మార్చి ఇంకో ప్రాంతానికి మార్పిస్తారా, మరి ఈ పాలకుల మీద కూడా బాధ్యత ఉందని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఈరోజు ఏమి తెలియనట్లు దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇన్ని రకాలుగా ఇంద్రకరణ్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పర్మిషను ఇది తెలంగాణ గవర్నమెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చినటువంటి పర్మిషన్. ఇది స్టేట్ పొల్యూషన్ బోర్డ్, ఆయన సొంత పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి, పొల్యూషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఇంద్రకరణ్ రెడ్డి ఈరోజు పొల్యూషన్ గురించి మాట్లాడుతున్నారు కదా. ఏ పొల్యూషన్ దీనివల్ల వస్తుంది, ఏ పొల్యూషన్ ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల ఎలాంటి పొల్యూషన్ అవుతుంది అని చెప్పేసి ఈరోజు ప్రజలు ఆందోళన చెందుతున్నటువంటి అతి ఇంపార్టెంట్ శాఖకు మంత్రిగా ఉండి ఆ శాఖ క్లియరెన్స్ ఇచ్చినటువంటి వ్యక్తివి నువ్వు. పొల్యూషన్ శాఖ మంత్రిగా ఉన్న ఇంద్రకరణ్ రెడ్డి గారు, నీ శాఖ ఈరోజు ప్రజలు ఆందోళన చెందుతున్నది ఇక్కడ ఫ్యాక్టరీ వచ్చినందుకు కాదు, ఫ్యాక్టరీ వల్ల రేపు కాలుష్యం వస్తుందని, దానివల్ల ప్రజలు నివసించే యోగ్యం ఉండకపోవచ్చని, ఇక్కడ దానివల్ల రేపు ఏమైనా వ్యాధులు వస్తాయని, ఇక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ పాడవుతుందనో, పొల్యూషన్ వల్ల నష్టం జరుగుతుందనో ఆందోళన చెందుతూ ఉన్నారు కదా. అలాంటి ఇంపార్టెంట్ పొల్యూషన్ శాఖకు మంత్రిగా ఉన్నటువంటి మీరు 7 జూలై 2023 7th July 2023 రోజు మీరు Telangana State Pollution Control Board ద్వారా మీరు మరి ఈరోజు ఈ పర్మిషన్ ఇచ్చిన మాట వాస్తవం కాదా? అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఇష్టానుసారంగా అమాయక ప్రజల భూములను కొల్లగొట్టేటువంటి నువ్వు కూడా మాట్లాడితే ఇది న్యాయమని అడుగుతున్నా. అరే, సిర్గాపూర్ దగ్గర కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ అని చెప్పి, కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ అని చెప్పేసి తిరుమల షుగర్స్ పేరు మీద ప్రతి రైతు దగ్గర 2000 రూపాయలు వసూలు చేసినాం. ఆ రోజుల్లో 1800 రూపాయలు. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నావు, ప్రతి రైతు మెంబర్ అని చెప్పినావు, ప్రతి రైతు దగ్గర 1800 వసూలు చేసి ఆ పైసలతో భూములు కొన్నావు కదా, ప్రజల డబ్బుతోటి కొన్నావు కదా భూములు. ఆ 160 ఎకరాల భూమి ఈరోజు నీ తమ్ముడు ఇంద మురళీధర్ రెడ్డి పేరు మీద ఉన్నది కదా. మరి ఆ భూములు ఎందుకు నువ్వు షుగర్ ఫ్యాక్టరీ పెట్టినప్పుడు ఆ భూములు ఎందుకు తిరిగి వాపసు ఇస్తలేవు రైతన్నలకు? మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులు ఎప్పుడైతే నువ్వు షుగర్ ఫ్యాక్టరీ పెట్టలేదు, ఎప్పుడైతే ప్రజల దగ్గర నువ్వు మెంబర్ అని చెప్పేసి 1800, ఆ రోజు 2000 3000 రూపాయలు ఎకరం భూమి, ఆ రోజు ప్రజల డబ్బుతో కొన్నావు నువ్వు భూమి. ప్రజల దగ్గర తీసుకున్న 1800 రూపాయలు ప్రజలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మభ్యపెట్టినటువంటి ప్రజల దగ్గర మెప్పించి ఇంటికి ఉద్యోగం వస్తే భూములు ఇచ్చిన వాళ్ళకు ఉద్యోగం వస్తుందని మెప్పించి ఆ రోజు నువ్వు తీసుకున్నటువంటి భూములు మరి తిరిగి రైతులకు రిటర్న్ చేయాలి కదా. ఇది ఈరోజు కోట్ల విలువ చేసే భూములకు ఫెన్సింగ్ పెట్టుకున్నావు కదా రైతన్న డబ్బుతోటి, కోఆపరేటివ్ సొసైటీ మీద రైతన్న దగ్గర కొన్న డబ్బు భూములు. ఇలాంటి నీకు చెప్పాలంటే నిర్మల్ నియోజకవర్గంలో నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన మోసాలు, నువ్వు చేసిన స్కాములు ఈ రాష్ట్రంలో ఏ మంత్రి కూడా చేసి ఉంటాడు. ఇలాంటి నువ్వా మాట్లాడేది ఇంద్రకరణ్ రెడ్డి? ఈరోజు నువ్వా ఈరోజు ప్రజల గురించి మాట్లాడేది? ప్రజల గురించి మాట్లాడాలంటే నిక్కార్సుగా నిలబడేటువంటి వ్యక్తి కావాలా, నిజాయితీగా నిలబడేటువంటి వ్యక్తి కావాలా. 20 సంవత్సరాల నుంచి ప్రజల మధ్యలో ప్రజల పక్షాన్ని నిలబడ్డ మేము మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు దమ్ము ధైర్యం ఉంటే రమ్మని అడుగుతా ఉన్నా. ఏది మాట్లాడినా ఒక స్వార్థంతో మాట్లాడతావు, ఏది మాట్లాడినా తప్పించుకునే ధోరణితో మాట్లాడతావు. నేను నీకు ఓటేసి గెలిపించిన ప్రజల మీద నీకు ఏ కొంచెం విశ్వాసం ఉన్నా ఇలాంటి దుర్మార్గం చేసి ఉండేవాడివి కాదు. ఈరోజు ఇథనాల్ ఫ్యాక్టరీ మా మీద రుద్దుండేవాడివి కాదు.
ఈరోజు ఇథనాల్ ఫ్యాక్టరీ మా మీద రుద్ది పర్మిషన్లు ఇచ్చి ప్రజల గోస తీసుకుంటున్నావు కదా. నిజంగా ఇన్ని సంవత్సరాలు నీకు చేసినందుకు కనీసం నీకు ఏ కొంచెం వీళ్ళ మీద బాధ్యత ఉన్నా రేపు మా డెలిగేషన్ వెంబడి వచ్చి ఒక రైటింగ్లో ఒక లెటర్ ఇచ్చి నా వల్ల తప్పిదం జరిగింది, నేను తప్పు చేసినా ఈ పర్మిషన్ విత్డ్రా చేయండి దయచేసి అని చెప్పి ముఖ్యమంత్రి గారిని మీరు ఒక లెటర్ పెట్టండి, మేము మీ వెంట నడుస్తాం. అంతేగాని ఈరోజు బట్టగాల్చి మీదేసే పద్ధతి మానుకోవాల్సిందిగా ఈ పెద్ద మనిషిని కోరుతా ఉన్నాను. నేను దిగుతుండేనా? నువ్వు పర్మిషన్ ఇవ్వకుంటే కనీసం అక్కడ వాడు బోర్డు కూడా పెట్టుకోగలుగుతుండేనా? కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీరు మాట్లాడుతున్నారు. అన్ని రకాలుగా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి industrial department, irrigation department, pollution department, excise and prohibition department, ఇన్ని డిపార్ట్మెంట్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నుంచి పర్మిషన్స్ ఇప్పించి మీరు ఏం తెలియనట్లు నోట్లో ఏలు పెడితే కొరకనట్టు మాట్లాడుతున్నారు. మీరు చేసిన స్కాములు ఒకటొకటిగా బయటకు తీస్తున్నాం. మీరు చేసిన D1 పట్టాలు, మీరు చేసిన కంకర్ మిషన్లు, మీరు చేసినటువంటి అసైన్డ్ భూములు, మీరు చేసిన కాంట్రాక్ట్లు, మీరు చేసినటువంటి దోపిడీ అంతా కూడా బయటకు తీస్తున్నాం. అప్పుడు రా జవాబు చెప్పడానికి. ఈరోజు అక్కడ ఆందోళన జరుగుతుంది కాబట్టి రైతుల్ని మభ్యపెట్టడానికో లేకుంటే వారి తప్పుదోవ పట్టించేసి వేరే వాళ్ళ మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు కదా. పర్మిషన్ ఇప్పించింది గత ప్రభుత్వము, క్యాన్సిల్ చేసేది ఇది నచ్చకుంటే, ఇది నిజంగా కూడా ఇథనాల్ ఫ్యాక్టరీకి పొల్యూషన్ ఉంది అని అంటే క్యాన్సిల్ చేసే అధికారం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. ప్రజలకు ఇబ్బంది కలిగేటువంటి ఏ కార్యక్రమమైనా కూడా నిర్మల్లో మేము ఊరుకున్న సమస్య లేదు. ఎస్, మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇథనాల్ ఫ్యాక్టరీని ఇమీడియట్గా మూసేయండి, ఇథనాల్ ఫ్యాక్టరీని ఇమీడియట్గా ఇక్కడి నుంచి తరలించండి. ప్రజలను ఇష్టానుసారంగా లాఠీచార్జ్ చేసి రైతన్నలను వారి ఆందోళనని చెప్పదలుచుకుంటే పోలీసులతో లాఠీచార్జ్ చేయించింది ఈ ప్రభుత్వం. వెంటనే వాళ్ళ మీద కేసుల్ని ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రైతుల పక్షాన మేము నిలబడతాం, ఈ ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తాం. అవసరమైతే రైతుల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వంతో పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. గత పాలకులు చేసిన పాపం కనీసం ఈ పాలకులైనా మానవ దృక్పథంతో వాస్తవాలు తెలుసుకొని గ్రామీణ ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి ఇండస్ట్రీని ఇండస్ట్రియల్ జోన్కి తరలించి న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అన్యాయంగా మాట్లాడుతున్న ఎందుకంటే 1000 ఎలుకలు తిన్న పిల్లి సంగతి ఉన్నది. ఇది 1000 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోతున్నదట. అంటే ఎలుకలు తిన్న పాపము పోగొట్టుకోవడానికి తీర్థయాత్రలు తిరిగి వస్తే పోతుందా? ఇంద్రకరణ్ రెడ్డి గారు, మీరు మాట్లాడే ఏ ఒక్క మాట కన్నా బహిరంగ చర్చకు సిద్ధమంటే చెప్పు, నేను బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నా. కానీ బట్టగాల్చి మీదేసే సంప్రదాయాన్ని దయచేసి మార్చుకోవాలని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. తప్పు చేసినావు, తప్పు చేస్తే ఒప్పుకోవాలా, ధైర్యంగా నిలబడాలా, లేని పక్షంలో గమ్మున కూర్చోవాలా. కానీ నీవు చేసిన ఈ కార్యక్రమాన్ని తప్పించుకోవడానికి ఏదో నెపం పెట్టి కేంద్ర ప్రభుత్వం ఇథనాల్ మంచిదన్నారంటే కేంద్ర ప్రభుత్వము దేశవ్యాప్తంగా ఎన్నో ఫ్యాక్టరీలు మంజూరు చేస్తుంది. ఇండస్ట్రియల్ జోన్లో పెట్టేయండి. మీరు సోఫీనగర్ ఉన్న ఇండస్ట్రియల్ జోన్లో పర్మిషన్ ఇవ్వాల్సి ఉండే. నువ్వు ఇండస్ట్రియల్ జోన్ సోఫీనగర్ ఉన్నది, నీకు కావాలంటే సోఫీనగర్ ఇండస్ట్రియల్ జోన్లోనో లేకుంటే మా ప్రాంతంలో వద్దు, ఈ ప్రాంతంలో నేను పర్మిషన్ ఇవ్వనని చెప్పి చెప్పాల్సిండే. నువ్వు తీసుకుపోయి అటు భూమి ఉన్నది కదా, భూమి కొన్నాడు కదా అంటే భూమి ఎక్కడన్నా కొంటాడు. రేపు నీ ఇంటి పక్కన భూమి కొంటే పర్మిషన్ ఇస్తావా? ఈరోజు పర్మిషన్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని డిపార్ట్మెంట్ల ద్వారా పర్మిషన్లు ఇచ్చినటువంటి మీరు ఈరోజు పాపం అమాయకులైనటువంటి వ్యక్తులను మీరు దీంట్లో బలిపశం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విట్నెస్ సంతకాలు పెట్టడంలో చూపిస్తా ఉన్నాడు. నీకు ఏమైనా తెలివి ఉన్నదా? అరే ఊర్లో పెద్ద మనిషి ఎవడన్నా సరే పిలిస్తే పోయి భూమి కొంటే అమ్ముతే విట్నెస్ సంతకాలు పెడతారు. నాకు తెలిసిన వ్యక్తి వచ్చి నేను భూమి కొంటున్నా ఒక నిమిషం విట్నెస్ సంతకం పెట్టమంటే పెట్టమా? విట్నెస్ సంతకాన్ని కూడా మీరు చూపించి అదే పర్మిషన్ అన్నట్లు విట్నెస్ సంతకాలతోటే పర్మిషన్ వచ్చినట్టు మీరు మాట్లాడుతున్నారు కదా. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న నువ్వే కదా పర్మిషన్ ఇచ్చింది. నువ్వు పర్మిషన్ ఇవ్వకుంటే అక్కడ కనీసం గోడ కడుతురా? ఇంజనీర్ రామారావు గారు పిఎంకే డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్కి 6 మే 2023 వారు మంత్రిగా ఉన్నారు. వారి నియోజకవర్గంలో 5,000 క్యూసెక్ల నీళ్లు వీరికి అలాట్ చేస్తే ప్యాకేజ్ 27 నుంచి ఏదైతే ఇరిగేషన్ కోసము ఈరోజు ఉన్నటువంటి మరి ప్యాకేజ్ 27 హై లెవెల్ కెనాల్ నుంచి నీళ్లు తోడుకోవచ్చని 5,000 క్యూసెక్ల నీళ్లను తోడుకోవడానికి వీళ్లకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చింది. మరి ఈ పర్మిషను నీ రాష్ట్ర ప్రభుత్వము నీకు తెలియకుండా ఇక్కడ పర్మిషన్ ఇచ్చిందా? అయ్యా ఇంద్రకరణ్ రెడ్డి, నువ్వు చదువుకున్నావు కదా, భూమి అమ్ముతనో భూమి కొంటనో ఇండస్ట్రీ రాదు. ఆ భూమిలో నువ్వు పర్మిషన్ ఇస్తేనే ఇండస్ట్రీ వస్తుంది. భూమి కొనుగోలు, అమ్మకాలు రోజు ప్రతిరోజు వందల వేల ఎకరాల భూములు నిర్మల్లో, జిల్లాలో, రాష్ట్రంలో అమ్ముడు అవసరం ఉన్న వాళ్ళు అమ్ముకుంటున్నారు. పైసలు తక్కువ పడితే లగ్గంకు ముహూర్తంకు అమ్ముకుంటున్నారు, పైసలు ఉన్న వాళ్ళు కొనుక్కుంటున్నారు. ఎవరు దేనికోసం భూములు అమ్ముతున్నారో కొనుక్కుంటున్నారో కాదు, ఎవరు అమ్మిపించిండ్రు, ఎవరు కొనిపించిండ్రు, గివా మీరు మాట్లాడేది. ఇంత దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారు కదా, మరి నువ్వు పర్మిషన్ ఇవ్వకుంటే, నీ ప్రభుత్వం, గత ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకుంటే ఈరోజు ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మల్లో స్థాపించే వాళ్ళ? వాడు 1000 ఎకరాల భూమి కొన్నా ఈ ప్రభుత్వం పర్మిషన్ లేకుంటే అక్కడ కనీసం కంపౌండ్ వాల్ కూడా కట్టలేడు. ప్రభుత్వం పర్మిషన్ లేకుంటే అక్కడ చిన్న ఇసుక కూడా అక్కడ నుంచి తీయలేడు. మరి ఎట్లా కడుతున్నారు? ఈ పర్మిషన్లు ఎవరు ఇచ్చిండ్రు? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదా? 4 డిపార్ట్మెంట్లు, పొల్యూషన్ డిపార్ట్మెంట్ నీదే, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నీదే, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నీదే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నీదే. రాష్ట్ర ప్రభుత్వం ఇండస్ట్రీస్ డిపార్ట్మెంటు, ఇన్ని డిపార్ట్మెంట్ల నుంచి మీరు పర్మిషన్లు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి దాని వెనుక నువ్వు నీ కొడుకు పనిచేసి నీకు కావాల్సిన లబ్ధి పొంది ఈరోజు నువ్వు రిటైర్డ్ అయ్యి వెళ్ళిపోయినావు. కానీ నీ ఆనవాళ్ళు నిర్మల్ నియోజకవర్గ ప్రజల్ని వెంటాడుతున్నాయి. నీవు చేసిన చర్యల వలన, నువ్వు చేసినటువంటి పర్మిషన్ వలన నిర్మల్ నియోజకవర్గంలోని ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. Prohibition excise dated 3/4/23, April 3వ తారీఖు 2023 ప్రొహిబిషన్ శాఖ ఇచ్చినటువంటి, ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ శాఖ ఇచ్చినటువంటి పర్మిషన్ ఇది. మీరు ఇథనాల్ ఫ్యాక్టరీ కన్స్ట్రక్షన్ చేసుకొని దానివల్ల వచ్చినటువంటి ఆల్కహాల్ని ఇథనాల్కి వాడుకొని దాన్ని తాగడానికి కాకుండా ఇది వెహికల్ ఉపయోగించే విధంగా వీటిని సప్లై చేయడానికి స్టేట్ ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ శాఖ నుంచి మరి మీరు ఇచ్చినటువంటి ఏప్రిల్ 3వ తారీఖు 2023 ఇచ్చారు కదా, మరి దీని గురించి మరి దేనికోసం మీరు మాట్లాడడం లేదని అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా ఇరిగేషన్ శాఖ నుంచి, ఇరిగేషన్ శాఖ తీసుకో, ఇరిగేషన్ శాఖ నుంచి.